పొరుగు దేశం కన్నీళ్లు పెడుతుంటే pakistan తన శాడిజాన్ని బయటపెడుతుంది. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడి తర్వాత పండగ చేసుకుంటుంది. అది కూడా భారత గడ్డ మీదే కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పహల్గాం ఉగ్రవాద దాడిలో కనుమూసిన 27 మంది భౌతిక కాయాలు స్వస్థలాలకు చేరుకుంటున్నాయి. నౌకాదళానికి చెందిన లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ సహా ఏపీ, కర్ణాటక, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఇలా పలు రాష్ట్రాలకు చెందిన సాధారణ పౌరులు ఉగ్రవాదుల ఘాతుకానికి బలైపోయారు. వారి భౌతిక కాయాలకు అంత్యక్రియలు జరుగుతున్నాయి. ఆయా రాష్ట్రాలన్నీ కూడా శోక సముద్రంలో మునిగిపోయాయి. తమ ఆప్తులకు కన్నీటి వీడ్కోలు పలుకుతున్నారు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు. పహల్గాం మారణ హోమానికి pakistan ప్రేరేపిత ఉగ్రవాదులే కారణం కావడంతో pakistan డిప్లొమాట్ సాద్ అహ్మద్ వరైన్స్కు సమన్లు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. మే 1వ తేదీలోగా దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. కానీ ఇలాంటి బాధాకర పరిస్థితుల మధ్య ఢిల్లీలోని pakistan హై కమిషన్ కార్యాలయం మాత్రం సంబరాలు జరుపుకుంటుందంటూ వార్తలు వెలువెత్తుతున్నాయి. pakistan హై కమిషన్ ఆఫీస్ కేక్ను ఆర్డర్ చేసింది. పాక్ హై కమిషన్ కార్యాలయంలోకి ఓ వ్యక్తి కేక్ తీసుకెళ్లడం కనిపించింది. దీనికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆఫీస్లోకి కేక్ ను పట్టుకెళ్తున్న వ్యక్తిని అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులు చుట్టుముట్టారు. అయితే వాళ్ళు అడిగిన ఏ ఒక్క ప్రశ్నకు కూడా అతను బదులివ్వలేదు.